Hi friends, welcome to Khan Properties. ఈరోజు అయితే మీ అందరి కోసం ఒక మంచి ఏరియా నుండి ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చామండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుండే ప్రాపర్టీ వచ్చేసి వేదాయపాలెం ఏరియాలో ఉందండి. వేదాయపాలెం ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీ, కొత్తగా కట్టినటువంటి బిల్డింగ్, రెంటల్ పర్పస్ కోసం ప్రాపర్టీ కావాలి, వేదాయపాలెం ఏరియాలో కావాలనుకుంటే మాత్రం ఇది మంచి ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీని ఓనర్ దగ్గరుండి సొంతంగా కట్టించుకున్నటువంటి ప్రాపర్టీ అంట అనమాట. బిల్డర్ అయితే కట్టలేదండి, బిల్డర్ కట్టిన ఇల్లు అయితే కాదు, ఓనరే దగ్గరుండి కట్టించుకున్న ప్రాపర్టీ అనమాట. ఎక్కడ కూడా క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ కాకుండా కట్టిన ప్రాపర్టీ అండి. కింద రెండు సింగిల్ బెడ్రూమ్లు, పైన ఒక డబల్ బెడ్రూమ్ ఉండేటువంటి ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది ప్రాపర్టీ అయితే మీరు ఒకసారి చూసారంటే ఖచ్చితంగా వదలరండి. దీని మార్కెట్ ప్రైస్ కూడా చాలానే కోటిన్నర దాకా ఉంది. కానీ కస్టమర్ ఏంటంటే దీన్ని మనకి కోటి పది లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే ఇంకా కూడా రేట్ తగ్గిస్తామంటున్నారు. డైరెక్ట్గా మీకు ప్రాపర్టీ నచ్చితే ఓనర్తోనే మాట్లాడిస్తామండి. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే, వేదాయపాలెం ఏరియాలో ఒక అంకణం వచ్చేసి మూడు నుంచి నాలుగు లక్షలు అమ్ముతున్నారు. అందులో చిన్న చిన్న బిట్లు పదహారున్నర అంకణం బిట్లు అయితే లేవు. కానీ ఈ ప్రాపర్టీ పదహారున్నర అంకణం సైట్ అండి. పదహారున్నర అంకణం సైట్లో కింద రెండు సింగిల్ బెడ్రూమ్లు, పైన ఒక డబల్ బెడ్రూమ్, మొత్తం ఇరవై ఐదు వేల రూపాయలు బాడుగులు వచ్చేటువంటి ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ మీద మీకు నచ్చిన బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చండి. కొన్ని ప్రాపర్టీస్కి గవర్నమెంట్ బ్యాంక్లో లోన్ రావని ఉంటుంది కదా, అట్ట కాదు. దీని మీద మీరు మీకు నచ్చిన బ్యాంక్లో, ఎస్బీఐ బ్యాంక్లో కానీ, యూనియన్ బ్యాంక్లో కానీ, ఏ గవర్నమెంట్ బ్యాంక్లో అయినా దీని మీద మీరు లోన్ తీసుకోవచ్చు. అటువంటి ప్రాపర్టీ. ఇంకా కింద రెండు సింగిల్ బెడ్రూమ్లు, కానీ పైన డబల్ బెడ్రూమ్ అండి. పైన ఫ్లోర్ అయితే చాలా బాగుంటుంది. వుడ్ వర్క్ ఒకటే లేదండి దీనికి. వుడ్ వర్క్ కానీ మీరు చేసుకుంటే ఒక రేంజ్లో ఉంటుంది ప్రాపర్టీ. దీని ప్రైస్ వచ్చేసి కోటి పది లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేసే విధానం అయితే మీది నేరుగా ఓనర్తో మాట్లాడిస్తాము, మీరే మాట్లాడుకోండి. బిల్డింగ్ అయితే మంచి బిల్డింగ్ అండి, కొత్త బిల్డింగు. వేదాయపాలెంలో ఇంత పెద్ద బిల్డింగ్ మనం కట్టాలంటే కుదరదు. అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలన్నా కూడా యాభై లక్షలు అరవై లక్షలు అమ్ముతున్నారు. ఇదైతే మంచి ప్రాపర్టీ. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా చాలా ఉన్నాయండి.